రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించడం జరిగింది పదవి బాధ్యతలు స్వీకరిస్తూనే ఏవైతే ప్రధానమైన హామీలు ఉన్నాయో ఒకటి మెగా టిఎస్ఈ పైన తొలి సందకం పదహారు వేల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తూ తొలి సందకం ల్యాండ్ టైట్లింగ్ రద్దు చేస్తూ నిర్ణయం అదేవిధంగా పెన్షన్ ని వేల రూపాయలకి పెంపుదాలు చేసుకున్న నిర్ణయం ఇటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన నాయకులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధమైన హామీలు ఏ విధంగా నెరవేర్చారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నెరవేరుస్తా ఉన్నారో ప్రజానికి అందరికీ అర్థమవుతా ఉంది మరి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యత స్వీకరించారు ఈ రాష్ట్రంలో గాడి చంపిన పాలని మరలా గాడిలో పెట్టాలి ప్రజలకి సుపరిపాలన అందించాలి సుపరిపాలన అంటే అభివృద్ధి లక్ష్యాలు చేరుకోవాలి సంక్షేమ ఫలా అందించాలి ఈ రెండింటికి సమన్వయం పాటించి సమకోపంతో ప్రజలకి చేరువ కావాలి ప్రభుత్వం దానికి వారదులు అధికారులు అందుకోసమే ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో ఎంపీడీ వారు గ్రామ పంచాయతీ కార్యదర్శులు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ విభాగం అది ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలు ఇప్పటి వరకు జరిగిన విషయాల పైన నాకు ఒక అవగాహన రావాలి కాబట్టి ఇక ముందు ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దానిపైన అధికారులతో సమన్వయం కావాలి కాబట్టి ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది దీనికి నియోజకవర్గంలో అధికారులు అందరూ రావడం జరిగింది ముఖ్యంగా అనేక విషయాలు చర్చించడం జరిగింది ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ప్రభుత్వంలో అనేక తప్పిదాలు కానివ్వండి లేదా అవకతవకలు కానివ్వండి కొన్ని వెలుగు చూశాయి ఈరోజు దానిపైన తప్పనిసరిగా విచారణకి కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది అదే విధంగా ఒక చక్కటి సమన్వయంతో అధికారులు ప్రభుత్వానికి సహకరించే విధంగా ప్రభుత్వం అధికారంతో సత్సంబంధాలు ఉండే విధంగా వెళ్ళడం జరుగుతుంది దానికి సంబంధించి ఇవాళ ఒక దిశానిర్దేశం కూడా చేసుకోవడం జరిగింది ఏదైనా ప్రభుత్వ లక్ష్యం ఒకటే ప్రజలకు సంక్షేమ ఫలాలు అభివృద్ధి ఫలాలు అందించాలి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు మోడీ ఇచ్చిన గ్యారంటీ మేరకు ప్రజలకు సుపరికాలు అందించాలి దానికోసమే ఈ రోజు అధికారులందరితో మాట్లాడడం జరిగింది అధికారులందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది దాని ప్రకారంగా రేపటి నుంచి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో గానీ సంక్షేమ విషయంలో కానీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది